సో ఇప్పుడు మీరు చూస్తుంది ఏంటంటే ఊటీలో పైకారా లేక్ అంటారు.
పైకారా
ఇక్కడ బోటింగ్ అనేది చాలా ఫేమస్ అనమాట. చాలామంది ఇక్కడ బోటింగ్ చేస్తుంటారు. so Next present మనం చూస్తుంది ఏంటంటే ఇది పైన్ ఫారెస్ట్ అంటారు అనమాట.
Pine forest.
సో ఈ పైన్ ఫారెస్ట్లో చాలా షూటింగ్స్ అయితే జరుగుతాయి. సో ఇది షూటింగ్ స్పాట్ అంటారు దీన్ని. ఇక్కడ చాలామంది ఫొటోస్ అవి తీసుకుంటారు. చూడండి ఎంత పెద్ద చెట్లు ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ మనం డైరెక్ట్గా పైన్ ఫారెస్ట్ నుంచి గవర్నమెంట్ బొటానికల్ గార్డెన్కి వచ్చామండి. ఇదేంటంటే ఊటీలో ఉంటుంది అనమాట. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇక్కడ మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ఫుల్ ఫ్లవర్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు చూడండి మీరు, మీకు ఎన్ని రకాల కలర్ఫుల్ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయో. చాలా different different varieties of flowers ఉంటాయండి ఇక్కడ. సో ఇక్కడ ఫొటోస్ తీసుకునే వాళ్ళకైతే టైమే తెలియదు. చూస్తున్నారు కదా. యా, సో నాకైతే ఇక్కడ రెడ్ కలర్ ఫ్లవర్స్ అయితే చాలా బాగా నచ్చినాయండి. నెక్స్ట్ ఇప్పుడు మనం చూస్తుంది ఏంటంటే సో ఇది రోజ్ గార్డెను. మేము వెళ్ళిన సీజన్లో ఏంటంటే సో ఫ్లవర్స్ అన్నీ కోసేశారు. సో అందువల్ల మాకైతే రోజ్ ఫ్లవర్స్ అయితే కనిపించలేదు. బట్ ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది ఇక్కడ ఊటీ ఏరియల్ వ్యూ చూపిస్తున్నానండి. ఈ రోజ్ గార్డెన్ అనేది కొంచెం హిల్కి అప్ సైడ్ ఉంటుంది కాబట్టి మనం ఏరియల్ వ్యూ అంతా చూడొచ్చు. ఇప్పుడు చూడండి, మీకు దాదాపు ఊటీ అంతా కనిపిస్తుంటుంది మీకు. చాలా బాగుంటుంది. Best time to visit Ooty అండి నవంబర్ డిసెంబర్లో అలా చూడొచ్చు. అది నా ఒపీనియన్.